నమస్తే అన్న.
ఏం పేరు మీ పేరు?
గాలి ఎల్లయ్య అన్న. చిరుమరి గ్రామం, ముదిగొండ మండలం, ఖమ్మం జిల్లా.
ఇప్పుడు మీరు ఈ సంవత్సరం పత్తి సాగు చేస్తున్నారా?
10 ఎకరాలు చేస్తున్నాం అన్న.
10 ఎకరాలు చేస్తున్నారు. ఇప్పుడు కూడా ఎన్ని రోజులు అవుతుంది వేసుకొని?
10 ఎకరాలు కూడా నెల 15 రోజులు అట్లా అవుతుంది అన్న.
నెల 15 రోజులు. ఇప్పుడు మీరు ఇందులో ఎన్ని స్ప్రేయింగ్ చేశారు ఇప్పటి వరకు?
ఫస్ట్ అన్న, ఒకసారే చేసినాం.
ఒకటే స్ప్రేయింగ్ చేశారు.
ఒకసారే చేసినాం.
ఏం కొట్టారు?
జుపిటర్ చేసినాం అన్న.
అంటే మీరు కొట్టే ముందు ఏ ప్రాబ్లం ఉంది?
మేము కొట్టే ముందు తెల్లదోమ, పేను బంక, ఆకు వెనకాల పేను బంక, నల్లి వెనక కనపడ్డాయండి.
కనపడ్డాయి. ఇప్పుడు ఎంత హైట్ ఉన్నాయి అప్పుడు?
చెట్లు కూడా చాలా చిన్నగా ఉన్నాయి అప్పుడు. అప్పుడు చిన్నగా ఉన్నాయండి, కింతే ఉన్నాయి. తర్వాత సైడ్ బ్రాంచెస్ బాగా వచ్చినాయి.
ఓ 10 పైన అయితే ఖచ్చితంగా కనపడుతున్నాయి.
గోడ కూడా బాగా వచ్చింది.
ఎన్ని రోజులు అవుతుంది కొట్టి? 10 రోజులు అవుతుందా?
10 రోజులు అవుతుందండి.
10 రోజులు అవుతుంది. గ్రోతింగ్ ఎంత పెరిగి ఉండొచ్చు మొక్క?
మూర
మూర దాకా పెరిగింది. చుట్టూ బుట్టలాగా కడుతుందా?
బుట్టలాగా మంచిగా రౌండ్గా వస్తుంది.
ఒకసారి కొంచెం ముందుకు పోదారండి. ఆకు కింద ఒకసారి చూడండి, ఇక్కడ నల్లి గాని, తెల్లదోమ గాని, పచ్చదోమ గాని, పేను బంక ఏమైనా కనపడుతుంది చూడండి.
ఏం లేదండి, మొత్తం పోయినాయి. పెయిన్ బంక ఏం లేవు అసలు, మొత్తం పోయినాయి.
గ్రీనిష్ వచ్చింది బాగా.
బాగా గ్రీనిష్ వచ్చింది, నలుపు బాగుంది.
రైతులు ఎవరైనా ధైర్యంగా కొట్టొచ్చు అంటారు? దీన్ని స్ప్రే చేయొచ్చా?
ధైర్యంగా కొట్టుకోవచ్చు.